సనాతన ధర్మంలో ఆలయాలకున్న పవిత్రత, ప్రత్యేకత వేరు. నిత్యం ధూపదీప నైవేద్యాలతో, పూజా కైంకర్యాలు, ఉత్సవాలతో మనసుకు శాంతి చేకూర్చే చోటు దేవాలయాలు. కొన్ని చోట్ల అటువంటి ఆలయాలకు ఆదరణ కరవైంది. ఉత్సవాల మాట అటుంచితే కనీసం దినసరి పూజా కైంకర్యాలకు కూడా నోచుకోవటం లేదు. వనపర్తి జిల్లా వీపనగండ్లలోని చెన్నకేశవ స్వామి ఆలయం పేరుకు 56 ఎకరాలకు ఆసామైన ఆ స్వామికి రెండేళ్లుగా ధూపదీప నైవేద్యాలు కరవయ్యాయి.
ఆలయాలకు వెళితే మనసుకు ఆహ్లాదమనిపించే పూజా పరిమళాలు ఎంతగానో ఆకర్షిస్తాయి. కానీ వనపర్తి జిల్లాలోని పురాతన దేవాలయమైన చెన్నకేశవస్వామి ఆలయం మాత్రం అందుకు భిన్నంగా దర్శనమిస్తోంది. రెండేళ్లు ఆలయ పూజారి లేక పూజా కైంకర్యాలకు నోచుకోలేని దీనస్థితిలో ఉంది. ఇంతకు ముందు అక్కడ విధులు నిర్వహించిన పూజారి మరణించడంతో ఆలయ బాగోగులు చూసే నాదులే లేరు. ఆలయం పేరిట ఏటా 2 పంటలు పండే 56 ఎకరాల వ్యవసాయ భూమి ఉంది. కౌలు రూపేణా ఏడాదికి లక్షల రూపాయల ఆదాయం వస్తుంది. అయినా ఆ గుడి బాగోగులను ఎవరూ పట్టించుకోవడం లేదు. దీంతో పూజా పాటవాలు లేక ఆలయం వెలవెలబోతోంది. పురాతనంగా ఉన్న ఆలయాన్ని చందా రూపంలో నిధులు సమకూర్చి అభివృద్ధి చేసుకున్నామని విపనగండ్ల వాసులు తెలిపారు. ఆలయ భూమి నుంచి తమకు ఎలాంటి సాయం లభించలేదని చెబుతున్నారు. ఆలయ భూముల వివరాల కోసం దేవాదాయ శాఖను సంప్రదిస్తే రికార్డుల ప్రకారం ఆలయానికి సుమారు 56 ఎకరాల దేవుడి మాన్యాలున్నాయి. అందులో 30 ఎకరాలు విపనగండ్లలోనే సాగవుతున్నాయి. ఆలయ భూముల్ని కౌలుకు ఇవ్వడం లేదా స్వయంగా సాగు చేయడం ద్వారా గుడి నిర్వహణ జరగాలి. కానీ ఏళ్లుగా కౌలు ఆలయానికి అందడం లేదు. దేవాదాయ శాఖ అధికారులను అడిగితే ఆలయ పూజారే నిర్వహిస్తున్నట్లుగా రికార్డుల్లో ఉందని చెబుతున్నారు. పూజారి మరణించి రెండేళ్లవుతుంటే భూముల మీద రావాల్సిన ఆదాయం ఎక్కడికి వెళ్తోందనేది సమాధానం లేని ప్రశ్నగా మిగిలింది.
చెన్నకేశవ స్వామి టెంపుల్ పురాతనమైంది, ఎన్నో రోజుల నుండి మూతపడ్డది కాబట్టి ఎండోమెంట్ ఆఫీస్కి పోవడం జరిగింది. కావాల్సిన భూముల కవులు కానీ అవన్నీ అడిగితే మాకు ఎలాంటివి ఇప్పుడు చేసుకుంటున్న వాళ్ళు ఇవ్వలేదని చెప్పడం జరిగింది. డెవలపింగ్ కూడా మేము దాదాపు 40-50 లక్షలు ఊర్లో చందాలు వేసుకొని చేయడం జరిగింది. కవులకు చేసుకుంటున్న ల్యాండ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎలాంటి డబ్బులు సాయం చేయలేదు. ఇప్పుడు కూడా వాళ్ళ చేతుల్లో ఆ భూమి ఉంది కనుక దాన్ని రైతులకు ఒప్పజెప్పాల్సిందిగా మేము కోరుతున్నాం.
చెన్నకేశవ గుడికి వచ్చే ఆదాయం మస్తుగుంది, కానీ దీనికి రావడం లేదని అనుకుంటున్నాం అందరం. ఊరు ప్రజలంతా అనుకునేది అదే. చిల్లర 30 ఎకరాలకు పైన దగ్గరన ఉంది అంటున్నారు. కానీ నీటి వసతి గల భూమి సార్ ఇది. భీమా జూర్యాల 2 కాలువలు నీళ్లు వారి సంవత్సరానికి 2 పంటలు రెగ్యులర్ గా పండే పంట భూములు కౌలుకిచ్చుకుంటున్నారు సార్ ఈ చెన్నకేశవ దేవాలయం భూమి. ఇంకా అని ఆ దాని వాటా దీనికి రావడం లేదు సార్. దీని మీద ఆదాయం లేదు. ఈ గుడి ఇట్లా అవుతుంది పరిస్థితి. గుడికి ఎగసుడు అంతా పాడుపడింది. ఈ గుడి మీద ఉన్న ఆస్తిని సంవత్సరానికి ఒక పారి వేలం వేసి దాని పంట కావులు డబ్బులు దీనికి తెచ్చి దీన్ని ఖర్చు పెట్టి దీన్ని డెవలప్ చేయాలని ఊరి ప్రజలంతా కోరుకుంటున్నారు. మేము కూడా కోరుకుంటున్నాం అదే.
ఇంతకు ముందు ఇక్కడ పనిచేసిన అర్చకుడే వీటికి సంబంధించి అన్ని లెక్కలు చూసేవారని, ఆయన లేకపోవడంతో పూజా కార్యక్రమాలు జరుగక గుడి వెలవెలబోతోందని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు ఆ భూముల నుంచి వచ్చే ఆదాయం ఎటుపోతోందో తమకు తెలియదని వారు చెబుతున్నారు. రికార్డుల్లో ఆలయ భూములు చౌడు భూములుగా నమోదై ఉన్నాయి. క్షేత్రస్థాయికి వెళ్లి పరిశీలిస్తే 25 ఎకరాల్లో వరి, 4 ఎకరాల్లో మామిడి తోటలు సాగవుతున్నాయి. ఎకరానికి ఒక పంటకు 10,000 రూపాయలు కౌలు వచ్చినా 6 లక్షల రూపాయల ఆదాయం సమకూరుతుంది. ఆ నిధులతో పూజలే కాకుండా ఉత్సవాలు సైతం ఘనంగా నిర్వహించుకోవచ్చని గ్రామస్తులు అంటున్నారు. దీనిపై సదరు మండలాధికారిని వివరణ కోరగా క్షేత్రస్థాయి పరిశీలన చేసి త్వరలోనే పై అధికారుల దృష్టికి తీసుకెళ్తామని ఆయన తెలిపారు. వారి ఆదేశాల మేరకే తుది నిర్ణయం తీసుకుంటామని వెల్లడించారు.
చెన్నకేశవ స్వామి గుడికి సంబంధించి దాదాపుగా 30 ఎకరాల పైచిల్కు భూమి ఉంటుంది. అది సౌడు భూమి, వ్యవసాయానికి సాగుబాటు రాదు. అదేవిధంగా కౌలు ఇచ్చిన రైతులు ఎవరు ముందరికి రావడం లేదు అని చెప్పడం జరుగుతుంది. కానీ మోకా మీదికి వెళ్తే ఒక 20 పైపులు వేసుకుంటే గలగల పారే నీళ్లతో సారవంతమైనటువంటి భూమి, వ్యవసాయానికి సంవత్సరానికి 2 కార్లు పండించి లక్షల లక్షల ఆర్థికాన్ని సమకూర్చే భూమి. ఆ భూమి పచ్చని పంటలతో గలగలలాడుతుంటది ఆ భూమి. మరి ఆ భూమికి సంబంధించినటువంటి కౌలు సంవత్సరానికి ఒక ఎకరానికి 10,000 లేదా 15,000 సమకూర్చుకున్న 29 ఎకరాలకు దాదాపుగా 3 లక్షల పైచిలకు డబ్బు వృధా అవుతుంది. ఆ డబ్బును ఎండోమెంట్ వారు మా గ్రామానికి వచ్చే విధంగా మాకు సహకరించాలి.
ఈ పొలం మీద వచ్చే ఆదాయంతోన మేము గుడిని డెవలప్మెంట్ చేసుకోగలుగుతాం. పొలం లేని నిరుపేదలు చాలా ఉన్నారు మా ఊర్లో. వాళ్ళకు ఎకరాన 2 ఎకరాల ఇచ్చి వాళ్ళ దగ్గర కౌలు తీసుకుంటే ఓ 10-15 కుటుంబాలు 20 కుటుంబాలు దాకా బాగుపడతారు. అందుకు ఈ ఆఫీసర్లు ఇది ఒక్కటి నిర్ణయం తీసుకోవాలని కోరుతున్నాను సార్.
నా పేరు రామేశ్వర శర్మ, నైనన్పల్లి దేవాలయం కార్యనిర్వహణాధికారి. తర్వాత రెండోది ఏంటంటే ఇది మండల ఇన్ఛార్జ్ కాబట్టి దీని ల్యాండ్ సైట్ అనేది నేను చూడలేదు. జస్ట్ రీసెంట్గానే వచ్చాను నేను. ల్యాండ్ మొత్తం విజిట్ చేయాలని వచ్చాను, ల్యాండ్ చూశాను. యాక్షన్ పెట్టాలనేటువంటిది ఒకటి ప్రపోజల్ ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఒకసారి మొదలు సైట్ విజిట్ చేసిన తర్వాత మన ఫర్దర్ హయ్యర్ అథారిటీకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి తర్వాత ప్రొసీడ్ అవుతాం. వారు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ అనుసరించి మనం ముందుకు పోతాం.
ఏళ్లుగా ఆలయ భూములు కొందరే సాగు చేసుకుంటున్నారు. అలా కాకుండా ఏటా వేలం వేసి ఆలయానికి ఆదాయం సమకూర్చాలని గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు.